హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ పదకొండు అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जीवन ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
వినాయక చవితి అంటే మనందరికీ గుర్తు వచ్చే ఒకే ఒక్క పదం మోదకం. ప్రతి ఇంట్లో గణపతికి మోదకం సమర్పిస్తారు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, గణేశుడికి మోదకం అంటే ఎందుకు అంత ఇష్టమని? అది కేవలం ఒక మిఠాయేనా, లేక లోతైన సంకేతం ఏమైనా ఉందా? పురాణాల్లో దీని వెనుక ఉన్న కథలు ఏమిటి? ఈరోజు మనం తెలుసుకుందాం మోదకం వెనుక దాగి ఉన్న రహస్యాలు, కథలు, ఆధ్యాత్మిక సంకేతాలు. ఈ కథ చాలా వర్షన్స్లో ఉంటుంది, సో ప్రతిదీ జాగ్రత్తగా వినండి. ఒకప్పుడు ఒక చిన్న పిల్ల తన అమ్మని ఇలా అడిగింది, అమ్మ, వినాయక చవితి రోజున మనం ఎందుకు మోదకం చేస్తాము? గణేశుడికి మోదకం అంటే ఎందుకు అంత ఇష్టం? తల్లి ఇలా చెప్పింది, బిడ్డ, ఆ ప్రశ్న వెనుక చాలా అందమైన కథలు ఉన్నాయి. వాటిలో భక్తి ఉంది, జ్ఞానం ఉంది, జీవన సందేశం ఉంది. విను, నేను నీకు చెబుతాను. గణేశుడికి మోదకం ఎందుకు ఇష్టపడతాడో నీకే అర్థమవుతుంది అని అనింది. ఫస్ట్ కథ, అనసూయమ్మ అండ్ మోదకం. ఎప్పుడో ఒకసారి దేవతలు అందరూ గణేశుడికి ఒక మహావిందు వడ్డించారు. అక్కడ పాయసాలు, పండ్లు, వంటకాలు అన్నీ ఉన్నాయి. గణేశుడు అన్నీ తిన్నాడు, కానీ ముఖంలో సంతోషం కనిపించలేదు. ఆ సమయంలో అత్రి మహర్షి భార్య అనసూయమ్మ వచ్చారు. ఆమె దగ్గర పెద్ద వంటకాలు లేవు. ఆమె చేతిలో ఒక చిన్న మిఠాయి మాత్రమే ఉంది, అది మోదకం. ఆమె భక్తితో గణేశుడికి ఆ మోదకం అందించింది. గణేశుడు ఒక ముద్ద వేసుకున్న వెంటనే ఆయన ముఖంలో ఆనందపు చిరునవ్వు విరిసింది. ఆయన ఇలా అన్నాడు, ఇక నుంచి ఎవరైనా నాకు మోదకం సమర్పిస్తే వారికి నా ప్రత్యేక కృప ఉంటుంది అని అన్నాడు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన సందేశం, దేవుడికి మనసుతో ఇచ్చిన చిన్న కానుక పెద్ద విందుల కంటే గొప్పది. రెండవ కథ, గణేశుడి ఆకలి అండ్ మోదకం. ఒకరోజు గణేశుడు అమితమైన విందు చేశాడు. అన్నం, పాయసం, మిఠాయిలు ఎంత తిన్నా ఆయన ఆకలి తగ్గలేదు. నా ఆకలి తీరటం లేదు, ఇంకా కావాలి అని అన్నాడు. అప్పుడు శివుడు, పార్వతి ఆయనకు ఒక చిన్న మోదకం ఇచ్చారు. ఆ మోదకం తిన్న వెంటనే గణేశుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చాడు. ఆయన తృప్తిగా కళ్ళు మూసుకొని నవ్వాడు. దీంట్లోని సంకేతం: భౌతిక కోరికలు ఎన్నో ఉన్నా అవి ఎప్పటికీ తీరవు. జ్ఞానం అనే ఆధ్యాత్మిక తీపి మాత్రమే మనసును నిండుగా చేస్తుంది. అండ్ ఇప్పుడు థర్డ్ కథ, ఋషుల పరీక్ష. ఒకసారి కొంతమంది ఋషులు గణేశుడి భక్తిని పరీక్షించాలని అనుకున్నారు. వారు అనేక వంటకాలు వండి ఆయనకి వడ్డించారు. కానీ గణేశుడు మోదకం తిన్నప్పుడే సంతోషించాడు. అప్పుడు వాళ్ళు ఇలా అడిగారు, గణేష, ఎందుకు మోదకం మాత్రమే నీకు ఇష్టము అని. గణేశుడు నవ్వుతూ ఇలా అన్నాడు, మోదకం బయట సాధారణంగా కనిపిస్తుంది, కానీ లోపల తీపి దాగి ఉంటుంది. మనిషి కూడా అలాగే ఉండాలి. బయట వినయంగా, లోపల జ్ఞానం, ప్రేమ నిండిపోవాలి. ఈ కథలోని సందేశం: మోదకం మనిషి జీవితానికి ప్రతీకగా ఉంటుంది. మోదకం గురించి పురాణాలు మాత్రమే కాదు, జానపద, గ్రామీణ, ప్రాచీన కథలు కూడా చాలా ప్రాచుర్యం పొందాయి. వీటిలో వాస్తవాలు కంటే భక్తి, సాంప్రదాయం, సంకేతం ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నేను మీకు కొన్ని జానపద కథలు ప్రాంతానుసారంగా ఉన్న వేరు వేరు వర్షన్స్ని చెబుతాను, పూర్తిగా చూడండి వీడియో. జానపద కథ వన్, పేద వృద్ధురాలి మోదకం. ఒక చిన్న ఊరిలో పేద వృద్ధురాలు ఉండేది. ఆమెకు గణపతి పూజ చేయాలనే కోరిక. కానీ ఇంట్లో పాలు, పండ్లు, వంటకాలు ఏమీ లేవు. ఆమె దగ్గర కొద్దిగా బియ్యపు పిండి, తీపి జాగిరి మాత్రమే ఉంది. వాటితో చిన్న చిన్న మోదకాలు చేసి గణపతికి సమర్పించింది. గణేశుడు ఆనందంతో ప్రత్యక్షమయ్యాడు. అమ్మ, నీ దగ్గర ఉన్నది చిన్నదే అయినా నీ ప్రేమ గొప్పది. నీ ఇంట్లో ఎప్పుడూ అన్నపూర్ణ కరుణ ఉంటుంది అని ఆశీర్వదించాడు. ఈ కథను గ్రామీణ ప్రాంతాల్లో పెద్దవాళ్ళు పిల్లలకు చెబుతారు. దీంట్లోని సందేశం: భక్తిలో ఆర్భాటం అవసరం లేదు, నిజమైన మనసే దేవుడికి కావాలి అని. సో జానపద కథ టూ చూద్దామా ఇప్పుడు. గణపతి అండ్ ఎలుక మోదకం. ఒక ఊర్లో ఒక రైతు మోదకం వండుతున్నాడు. రాత్రి పూజకు పెట్టాలి అని ఆలోచిస్తున్నాడు. ఆ సమయంలో ఎలుక మోదకం తినడానికి వచ్చింది. రైతు దెబ్బ కొడితే ఎలుక నవ్వుతూ పారిపోయింది. అదే ఎలుక గణేశుని వాహనం మూషికుడు. గణేశుడు ఆ రైతుకు కలలో వచ్చి ఇలా అన్నాడు, మోదకం ఎలుక తింటే నువ్వు కోపపడకూడదు, అది నాకు చేరినట్టే. ఎలుక నా వాహనం, మోదకం కూడా నా ప్రియమైన నైవేద్యం. ఈ జానపద వర్షంలో ఎందుకు మోదకం ఎలుకతో అనుబంధమై ఉందో చెబుతారు. జానపద కథ టూ చూద్దామా ఇప్పుడు. మోదకం అండ్ గణేశుడి కోపం. ఒక ఊర్లో గణపతి పూజలో మోదకం పెట్టకుండా వేరే వంటకాలను మాత్రమే వడ్డించారు. గణపతి కోపంగా ఆ ఊరికి వర్షాలు రానివ్వలేదు, పంటలు పండలేదు. తర్వాత ఊర్లో ఒక వృద్ధుడు కలలో గణేశుడు చెప్పినట్టు మోదకాలు చేసే పూజ చేశారు. వెంటనే వర్షం కురిసింది, పంటలు పండాయి. ఈ వర్షంలో మోదకం అంటే సంపద అండ్ ఐశ్వర్యం అని భావిస్తారు. అండ్ ఇప్పుడు జానపద కథ ఫోర్ చూద్దామా.
మోదకం అండ్ చంద్రుడు. ఒకసారి గణేశుడు రాత్రిపూట ఎలుకపై ప్రయాణిస్తున్నాడు. ఎలుక తడబడి గణేశుడు నేలపై పడిపోయాడు. ఆయన చేతిలో ఉన్న మోదకాలు కింద పడ్డాయి. అది చూసి చంద్రుడు నవ్వాడు. గణేశుడు కోపంతో చంద్రుని శపించాడు, నన్ను ఎగతాళి చేసిన నువ్వు పౌర్ణమి రోజున ఎవరూ చూడకూడదు అని. తరువాత దేవతలు ప్రార్థించగా శాపం తగ్గించి గణేశ చవితి రోజున చంద్రుని చూడకూడదు అని నిబంధన ఏర్పడింది. ఈ వర్షంలో మోదకం కథలో మలుపు తీసుకొచ్చే ముఖ్యమైన వస్తువు కదా మరి. ఇలా చంద్రుడి అహంకారాన్ని తగ్గించిన గణేశుడి శాపం కదని మనం ఆల్రెడీ వీడియో చేసాము, చూడండి. అలాగే దీని వలన కృష్ణుడు పడ్డ అవమానాలను, నిందలను ఎలా తొలగించుకున్నాడో కూడా మన ఛానల్లో వీడియో ఉంటుంది. సో అవి కూడా ఒకసారి చూసేయండి మరి. అయితే వివిధ ప్రాంతీయ వర్షన్స్ చాలా ఉన్నాయి. మహారాష్ట్రలో మోదకాన్ని ఉకడిచే మోదక అని అంటారు, ఆవిరి మీద వండినది. అక్కడ జానపదం ప్రకారం పార్వతీదేవి స్వయంగా మోదకం చేసి గణపతికి పెట్టినప్పుడు ఆయన ప్రసన్నుడయ్యాడని చెబుతారు. పార్వతీదేవి స్వయంగా మోదకం చేసి గణపతికి పెట్టినప్పుడు ఆయన ప్రసన్నుడయ్యాడని చెబుతారు. ఆంధ్ర తెలంగాణలో మోదకం అనగానే కుడుములు అని గుర్తొస్తాయి. పెద్దవాళ్ళు చెబుతారు, కుడుములు పెట్టకపోతే గణపతి పూజ అసంపూర్ణమని. కర్ణాటకలో గణేశుడి పూజలో మోదకాన్ని మోదకే లేదా కడబు అని అంటారు. అక్కడ జానపదం ప్రకారం మోదకం అంటే జ్ఞానపు పండు అని. తమిళనాడులో కోజుకట్టై అనే మోదకం గణపతికి నైవేద్యంగా పెడతారు. వారు చెప్పే జానపద కథ ప్రకారం మోదకం గర్భంలో ఉన్న శిశువుని సూచిస్తుంది, అది సంపూర్ణతకు గుర్తని చెబుతారు. ఇలా పురాణాలతో పాటు ఈ జానపద కథలు, ప్రాంతీయ వర్షన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి కదా. అలాగే వచ్చే వీడియోలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మేము ముందుంటాను. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. ఓం గణేశాయ నమః. సరదాగా అసలు మోదకాన్ని ఎలా తయారు చేస్తారో చూద్దాం. మోదకం అనేది కొబ్బరి అండ్ బెల్లంతో నింపబడిన ఒక భారతీయ స్వీట్ అన్నమాట. ఇది ముఖ్యంగా గణేష్ చతుర్థి నాడు వినాయకుడికి నైవేద్యంగా పెడతారు. బియ్యం పిండితో తయారు చేసే ఈ స్వీట్ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ప్రాచుర్యం పొందింది, అంటే మన సైడ్ అన్నమాట, సౌత్ సైడ్. మోదకం తయారీకి కావాల్సినవి ఏంటో చూద్దాం. బియ్యం పిండి, నీరు, ఉప్పు, నెయ్యి అండ్ లోపల భాగానికి కొబ్బరి, బెల్లం లేదా ఇతర నచ్చిన పదార్థాలతో చేసిన మిశ్రమం. తయారీ విధానం చూద్దాం. బియ్యం పిండిని నీరు, ఉప్పుతో కలిపి మొత్తాన్ని ముద్దగా చేసుకోవాలి. ఈ ముద్దలోంచి చిన్న చిన్న ఉండలు తీసుకొని వాటిని వెడల్పుగా ఒత్తి మధ్యలో కొబ్బరి అండ్ బెల్లం మిశ్రమాన్ని నింపి ఉండలా మూసివేయాలి. ఈ ఉండలను ఆవిరిపై ఉడికించి లేదా నూనెలో వేయించి తయారు చేస్తారు. మోదకంను ముఖ్యంగా గణేష్ చతుర్థి పండుగ సందర్భంగా వినాయకుడికి ఇష్టమైన నైవేద్యంగా సమర్పిస్తారు. కేరళలో దీనిని సుగియాన్ అని కూడా అంటారు. తమిళనాడులో దీనిని కోజకట్టై అని కూడా పిలుస్తారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. సో వచ్చే వీడియోస్లో మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మేము ముందుంటాను. Signing off, bye bye. And subscribe చేయడం మర్చిపోకండి.
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची जय देव जय देव मूर्ती जय देव जय देव।
मुनिवर, ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
జీ. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।